జై శ్రీరామ్. ఇప్పుడే మన గ్రామానికి ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారు వచ్చారు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి గ్రామం తరఫున స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ సహకరించాలి. వెనకకి జరుగురి అందరూ ఒక్కొక్కరు తర్వాత వరుసగా వచ్చి సార్ను సన్మానం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు
గ్రామ సర్పంచ్ గారు కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు
శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్షతు ఇది రక్షాబంధన ముహూర్త.
వీడీసీకి వీడీసీ అధ్యక్షులు వారల సాయిల్ గారు వచ్చి ఎమ్మెల్యే గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ప్రాణాయామ్య పూర్వోత్తర విశేషాయ
సాయిలు సాయిలు
అంతేనా?
జై శ్రీరామ్. ఇప్పుడు గ్రామ కాంగ్రెస్ ప్రెసిడెంట్ లింగన్న గారు వచ్చి
ఓం నమస్తే నమః ఆగరాయ నమః.
సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఓం వాసుదేవ దర్శనాయ నమః, పద్మిన్యాముక్తాయ నమః, ఆవానియాయ నమః, గానపత్యాయ నమః, దక్షిణాగ్ని సత్యాయ నమః, సత్యాయ నమః, బాబాభక్తాయ నమః, సప్తదివ్యాయ నమః, జ్ఞానం కుప్యాత్ కుండస్య ఓం ఆజపాత్రేణ విలిప్య ఓం
జై శ్రీరామ్. అలాగే ఇప్పుడు హనుమాన్ టెంపుల్ చైర్మన్ గంగారెడ్డి గారు వచ్చి ఎమ్మెల్యే గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ప్రోక్షణపాత్ర నిదాయ ప్రోక్షణపాతే అలా అక్షంతపాత్రే విలిప్య అమ్మిష్టవే నమ ఇది నైరుప్య ఆప్యాయ సమత్రేణ
ఇప్పుడు రామాలయ డైరెక్టర్ గడ్డం నర్సారెడ్డి గారు
శ్రీరంగా శుచ ఓం పవిత్రం విన్యస్య పవిత్రం నిదాయ ఓం ఓం ఆజపాత్రం విలిప్య అమ్మిష్టవే నమ ఇది నైరుప్య అగ్నియం అమృతే
కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ గారు ఎమ్మెల్యే గారిని సన్మానించవలసిందిగా
పిల్లవి వామనాయ నమః శంఖకర్ణాయ నమః సర్వతీర్థ సుముఖాయ నమః సుప్రతిష్ఠాయ నమః చండ ప్రసన్న
రామాలయ మాజీ చైర్మన్ జై శ్రీరామ్,
నైవేద్యాల పర్యంతం ఓం ప్రజాపతి నైవేద్యాల పర్యంతం ఓం ప్రజాపతే స్వా ప్రజాపతేదం ఏకం ద్వే త్రీణి చత్వారి అగ్నే పర్యంతం ఓం ఇంద్రాయ స్వా ఇంద్రాయ ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తరపూర్వకం ఓం సోమాయ స్వా సోమాయుధం ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణపూర్వకం ఓం అగ్నే స్వా అగ్నేదం మధ్యే భూస్వ అగ్నేదం భూస్వ స్వ ప్రజాపతేనం త్రినేత్రం వ్యక్తం సప్త చిత్రసమాన్విత పద్మాన్యం అగ్నే ఏషమేతి ఓం హరే నమో ఆజ్యం సమీపే భావేన ఆజ్యం అనే కాదు.
జై శ్రీరామ్. కంచెటి కంచెటి గంగాధర్ గారు, మడాల దాస్ గారు ఎమ్మెల్యే సాగరు రాజు
ఓం నమో ఓం ఓం స్వా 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 ఓం నమో దేవాసుదేవాయ స్వా అంటారు.
దేశపతి రాజు గారు ఎమ్మెల్యే గారి
ఓం నమో దేవాసుదేవాయ స్వా ఓం నమో దేవాసుదేవాయ స్వా నమో దేవాసుదేవాయ స్వా ఓం స్వా ఓం ఆధార యోగ విధములుగా ఓం కుమార శక్తి స్వా గురజ్ఞ స్వా నందాయ స్వా కరుణే స్వా ధర్మాయ స్వా జ్ఞానాయ స్వా వైరాగ్య స్వా ఐశ్వర్య స్వా ధర్మాయ స్వా జ్ఞాయ స్వా వేద స్వా అనేశ్వర స్వా పూర్ణరాజ్య స్వా యజుర్వేద స్వా సామవేద స్వా గుణాయ స్వా వైదో దేవాత్మ స్వా వందమన సోడమల్య స్వా
రామాలయ మాజీ చైర్మన్ కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని రామాలయ మాజీ చైర్మన్ కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని సన్మానించారు. సరే, ఇంతటితో ఈ సన్మాన కార్యక్రమం ముగిస్తున్నాం.
సంత్గుణ స్వా దిభంగ స్వా దిభంగ స్వా సర్వ దిభమిగా కామన సిద్ధ్యర్థం మంగళావ్యర్థం సంకల్పిత సీతారామచంద్ర స్వామిన పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామిన నట ప్రతిష్ఠ మహోత్సవాల ఆరాధన ఆచార్య శ్రీహస్తేన కరిష్యే. కింద వచ్చేసండి. అయ్యా స్వాహ అన్నప్పుడు ఓం శ్రీ రామ రామాయ స్వ ఓం శ్రీ రామ రామాయ స్వ. సారీ రామ రామాయ స్వ. అదే వచ్చింది సారీ. రామ రామాయ స్వ శ్రీ రామ రామాయ స్వ శ్రీ రామ రామాయ స్వ. అమ్మ అమ్మగారు ఓ అమ్మ సారు సారు మీరు ఎవరు మాట్లాడుతూ మీ మంత్రమే జపించాలి. దయచేసి మీ మంత్రాన్ని మనసులో జపించండి. ఓం ఇదం విష్ణువిచక్రమే వేదా నిదదే పదం సమూఢయస్య విష్ణు తెలిసిన మీరు మాట్లాడితే మధ్యలో భగవంతుడి కోపం వస్తుంది. విష్ణువే అంటే పోతుంది అట్లా. ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా. రామ రామాయ స్వాహా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
శ్రీం రామ రామాయ స్వాహా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
శ్రీం రామ రామాయ స్వాహా.
శ్రీం రామ రామాయ స్వాహా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
ఓం శ్రీం స్వాహా.
ఓం శ్రీం రామ రామాయ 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 స్వాహా.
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 శ్రీం రామ రామ ఓం శ్రీం రామ రామాయ స్వాహా. శ్రీం రామ రామాయ స్వాహా.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం శ్రీం సీత స్వాహా.
ఓం శ్రీం సీతాయ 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 స్వాహా.
శ్రీం సీతాయ స్వాహా.
ఓం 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 శ్రీం సీతాయ స్వాహా.
మహాదేవ్యై చ విద్మహే.
ఓం రం లక్ష్మణాయ స్వాహా.
ఓం లం లక్ష్మణాయ స్వాహా.
ఓం రం లక్ష్మణాయ స్వాహా.
ఓం లం లక్ష్మణాయ స్వాహా. ఓం లక్ష్మణాయ స్వాహా.
ఓం రం లక్ష్మణాయ స్వాహా.
ఓం లం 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 లక్ష్మణాయ స్వాహా.
లం లక్ష్మణాయ స్వాహా.
ఓం లం లక్ష్మణాయ స్వాహా.
ఓం లం లక్ష్మణాయ స్వాహా.
ఓం లం లక్ష్మణాయ స్వాహా.
ఓం దాశరథాయ విద్మహే ఊర్మిళపదే చ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహా.
ఓం హరిమరకట మరకటాయ స్వాహా.
ఓం హరిమర్కట మర్కటాయ స్వాహా.
ఓం హరిమరకట మరకటాయ స్వాహా.
ఓం హరిమర్కట మర్కటాయ స్వాహా.
హరి మరకట మరకటాయ స్వాహ.
హరిమర్కట మర్కటాయ స్వాహ.
హరి మరకట మరకటాయ స్వాహ.
హరిమర్కట మర్కటాయ స్వాహ.
హరి మరకట మరకటాయ స్వాహ.
హరిమర్కట మర్కటాయ స్వాహ.
హరి మరకట మర్కటాయ స్వాహ.
హరిమర్కట మర్కటాయ స్వాహ.
హరి మరకట మరకటాయ స్వాహ.
హరిమర్కట మర్కటాయ
హరి మరకట మర్కటాయ స్వాహ.
హరిమర్కట మర్కటాయ స్వాహ.
హరి మరకట మరకటాయ స్వాహ.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే మహా దురితం అణ అణ పాపం దాదా రోగం మర్దయ మర్దయ ఆరోగ్యం కురు. ఓం ఓం రామ్ రామ్ హ్రీం హ్రీం రోం రోం ఫట్ ఫట్ దాదా అణ అణ భీషయ భీషయ స్వాహ సుదర్శనాయ ఇదా.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ భోభో సుదర్శన దుష్టం దారయ దారయ దురితం హన హన పాపం దహన రోగం మర్దయ మర్దయ సర్వవిక్షోభనాయ ఓం తద్బ్రహ్మణే
తీస్తా తీస్తాగమ్మా.
ఓం శ్రీం హ్రీం హ్రీం నాశయ నాశయ సకలారోగ్యం దేహి దేహి.
ఉంది.
ఓం నమో భగవతే మహాసుదర్శన.
ఏకం త్రీ త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఆజ్యం గృహీత్వా ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్త హోత్రా సప్తధాత్వ
ఏం కాదు.
సప్తమస్తకుతేన ఇదం విష్ణుచక్రమే త్రేణ.
ఇదం విష్ణుచక్రమే
ఇస్తున్నా ఇస్తున్నా.
అందరూ అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వినాశన మృత్యుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే యదాచితతో ధనం శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వచ్చిన మన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి మన గ్రామం తరఫున రెండు నిమిషాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సార్, మా యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో మీరు పాల్గొని ఆ యొక్క శ్రీరామచంద్రుని ఆశీర్వాదం పొందుతారని మేము కోరుకుంటున్నాము. ఆ యొక్క శ్రీరామచంద్రుడి ఆ యొక్క అష్టైశ్వర్యాలతో మీకు సదా ఆశీర్వదించగలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమం గురించి మీరు మీరు ఈ కార్యక్రమం గురించి మీరు మాట్లాడాలని కోరుతున్నాం సార్.
డిచ్పల్లి ఖిల్లా రామమందిరంలోని శ్రీ సీతారామస్వామి రథోత్సవానికి మరి దీంట్లో యజ్ఞంలో భాగంగా ఈ వారోత్సవాలు పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు ఏదైతే ఈ రథోత్సవము తర్వాత అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో దీన్ని నిర్వహిస్తున్నటువంటి టెంపుల్ కమిటీ వారికి, గ్రామ అభివృద్ధి కమిటీకి, మరి కాంగ్రెస్ శ్రేణులకు పేరు పేరున అందరికీ, మరి అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి శ్రీరాముని భక్తులందరికీ, గ్రామ పెద్దలారా, యువకులకు, మహిళలకు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు. జై శ్రీరామ్. ఇవాళ నిజంగానే నేను మీ అందరి దయతోని ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత సీతారామస్వామి రథోత్సవంలో పాల్గొనడం, యజ్ఞంలో పాల్గొనడం నా నిజంగానే నా ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నా. అది కూడా మీ అందరి సమక్షంలో మరి యజ్ఞంలో పాల్గొనే రాముని యొక్క ఆశీస్సులు పొందడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా.
మరి ఈ సందర్భంగా మీకు గ్రామస్తులకు ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా తెలియజేస్తా ఉన్నా ఏంటంటే ఆ శ్రీరాముడి యొక్క దీవెనలతోని, మరి ఆ సీతామాత దీవెనలతోని, ఆంజనేయ స్వామి దీవెనలతోని మన నిజామాబాద్ రూరల్ నియోజకవర్గమే కాకుండా మరి యావత్ తెలంగాణ కూడా సుఖ శాంతులతోని, ఆయుష్ ఆరోగ్యాలతోని, మరి పాడి పంటలతోని, మరి అందరూ కూడా పిల్లలు కూడా విద్యావంతులై ఉన్నత స్థానంలో ఎదిగి మరి అందరూ కూడా పంటలు అన్ని కూడా ధన ధాన్యాలతోని సుఖంగా జీవించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ గ్రామం తెలియని గ్రామం కాదు, మొత్తం యావత్ తెలంగాణ భారతదేశంలో డిచ్పల్లి అంటే అందరూ కూడా తెలుసు. దేవస్థానం మరి కొన్ని వందల సంవత్సరాల నుండి ఉన్నటువంటి దేవస్థానం, ఎంతో పవిత్రమైన దేవస్థానం. మరి దీన్ని మరి గత ప్రభుత్వాలు తెలంగాణ వచ్చినాక కూడా మరి అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి నేను మొన్న ఇక్కడ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రాంతాన్ని, ఈ టెంపుల్ ను ప్రత్యేకమైన దృష్టితోని మరి దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ గా డెవలప్ చేస్తూ ఇక్కడ ఈ చెరువును కానీ ఈ టెంపుల్ ఆలయం ప్రాంగణాన్ని కానీ ఇక్కడ మన బాసర్ సర్క్యూట్ లో దీన్ని ఇంక్లూడ్ చేసి దీని అక్కడ కూడా మొత్తం సర్వే చేసి శిలా ఏమంటారు ఆర్కియాలజీ వాళ్ళతో కానీ మరి టూరిజం డిపార్ట్మెంట్ తో కూడా మరి ఎండోమెంట్ వాళ్ళతో ఈ మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈ యొక్క టూరిస్ట్ ప్లేస్ గా దీన్ని డెవలప్ చేసి ఇంకా ఈ శ్రీరాముని యొక్క వైభవాన్ని వ్యాపించేటట్టు మరి ఆ దేవుని దేవతని ఇక్కడ పెద్ద టూరిజం సెంటర్ గా ఏర్పాటు చేసుకుందామన్న భావన నాకు ఉంది. నిజంగా ఆ దేవుని ఆశీస్సుల వల్ల తప్పకుండా జరుగుతుందని భావిస్తా ఉన్నాను. ఇంకా రాబోయే కాలంలో మన డిచ్పల్లి గ్రామాన్ని కూడా అందరూ కూడా చాలా అభివృద్ధి కార్యక్రమంలో మనం పాల్గొని ఈ గ్రామాన్ని కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి కోరుకుంటూ మరి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చి ఇక్కడ ఈ గ్రామాన్ని మరి ఇక్కడ మీ అందరి సమక్షంలో ఈ రథయాత్రలో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చినందుకు మీరు ప్రత్యేకమైన ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ, మరి డిచ్పల్లి గ్రామం మీద డెఫినెట్ గా నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆ శ్రీరాముని దయతోని ఈ గ్రామాన్ని కూడా అవసరం ఉంటే దత్తత తీసుకొని మరి అన్ని రంగాలలో ప్రభుత్వం పరంగా ప్రభుత్వం పరంగా రావాల్సిన అన్ని కూడా అన్ని గ్రామాల కంటే ఎక్కువ ఈ గ్రామానికి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు కూడా నా మీద ఉండాలి, ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మీకు అందరూ కూడా మరోసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీకు అందరికీ శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you.
జై శ్రీరామ్.
అన్న దేవుడు అన్న.
టెంపుల్ డైరెక్టర్స్ అందరూ.